Hello friends, welcome to Mph news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు పింఛన్ల పెంపు అలాగే కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే మనకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయని, ఇక ఈ ఫైల్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉందని, దానిపైన ఆయన ఆమోదం తెలిపిన తర్వాత ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈ సందర్భంగా ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి అంటే మనకు 2 సంవత్సరాల అంటే ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరం కూడా జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా మనకు ఇవ్వలేదు. అంటే ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకపోవడంతో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే పింఛన్లను ఎప్పుడో పెంచాల్సి ఉంది, కానీ కనీసం పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదు, కానీ కొత్త పింఛన్లకు దరఖాస్తులైనా స్వీకరించండి అని చెప్పి చాలామంది పింఛన్దారులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. అయినా కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల ఇక పింఛన్లను కూడా భారీగా పెంచాలి కాబట్టి మనకు ఈ యొక్క ఇప్పటికే దాదాపు 43 లక్షల మందికి పైగా పింఛన్లు అందిస్తున్నాం. మరి ఇందులో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల భారం ప్రభుత్వం భరిస్తూ ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులకు ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేకపోయింది ఇప్పటి వరకు కూడా. ఇక సమయం లేదు, సమయం అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన కోడ్ అయితే తెలంగాణలో నిన్నటి నుంచే కూడా మనకు అందుబాటులోకి వచ్చింది. మరి ఈ ఖచ్చితంగా ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు జరిగాయి. పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు పెంచాలనుకున్నారు, అప్పుడు కాలేదు, వీలు కాలేదు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల లోపు పెంచాలనుకున్నారు, వీలు కాలేదు. కానీ ఇప్పుడు మనకు ఈ ఎన్నికలు కూడా షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి, ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇక ఎటువంటి ఎలక్షన్స్ ఉండవు, ఏముండవు. కాబట్టి మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ మెయిన్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఆలోపు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల మద్దతు ఉండాలి కాబట్టి ప్రభుత్వానికి ఆలోపు ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి దానికి సంబంధించి కొన్ని కీలక ప్రకటనలు అయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అందించడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం ఇక్కడ ఆపకుండా ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి పూర్తి సమాచారాన్ని తెలుసుకుని ఈ ఆసరా పింఛన్ను ఎప్పుడు పెంచబోతున్నారు, ఈ కొత్త ఆసరా పింఛన్లకు ఎప్పుడు దరఖాస్తులు స్వీకరించబోతున్నారు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెలకు సంబంధించిన ఆసరా పింఛన్లను విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటన విడుదల చేసింది. మరి డిసెంబర్ నెలకు సంబంధించిన ఆసరా పింఛన్లు ఈ నెల 31 వరకు కూడా విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే పింఛన్లను మాత్రం క్రమం తప్పకుండా విడుదల చేస్తూ ఉంది. అంటే ఇప్పటికీ ఆసరా పింఛన్ల కింద గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయల పింఛన్లను మాత్రమే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. అంటే ముఖ్యంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారికి 2016 రూపాయలు, ఇక అలాంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 4016 రూపాయల పింఛన్ను మాత్రమే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు పింఛన్లను పెంచుతామంది. అంటే 2016 రూపాయలను 4000 రూపాయల పింఛన్ చేస్తాం, ఇక 4000 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ అలాగే ఉంది. ప్రభుత్వం అయితే మనకు అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. మరి ఇప్పుడు డిసెంబర్ నెలలో కూడా పింఛన్లు ఎటువంటి పింఛన్లు పెంచలేదు డిసెంబర్ నెలకు సంబంధించి. మరి యథావిధిగానే పాత పింఛన్లనే పంపిణీ చేయడం జరిగింది. ఈ పింఛన్లను మాత్రం ఆపకుండా ప్రతి నెల కూడా 43 లక్షల మందికి పైగా పింఛన్దారులకు కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ వారికి క్రమం తప్పకుండా పింఛన్లను అయితే అందిస్తూ ఉంది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి కొత్త పింఛన్లపైన కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన విధి విధానాలను అయితే రూపొందిస్తున్నట్లు, మరి ఈ పింఛన్లను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నామని, ఈ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా అంటే ఈ నెల చివరిలో అలాగా ఖచ్చితంగా ఈ పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి, అంటే ఫిబ్రవరి నెలలో మనకు ఖచ్చితంగా ఈ పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముందుగా పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి రెడీగా ఉండండి అని చెప్పి కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. మరి దివ్యాంగ పింఛన్లకు కానీ, వితంతు పింఛన్లకు కానీ, వృద్ధాప్య పింఛన్లకు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. ముందుగా పింఛన్ల పెంపు అనేది చేయబోతుంది అనమాట. మరి ముందుగా పింఛన్ల పెంపు అనేది ఉంటుంది. ఈ పింఛన్ల పెంపు తర్వాత కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారో వారంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా సిద్ధంగా పెట్టుకొని, అవసరమైన ధృవపత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉండాలని చెప్పేసి మనకు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఇప్పటికే ప్రభుత్వం చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే 3 సంవత్సరాలు జరుగుతూ ఉంది. మూడో సంవత్సరం ఇంకా కూడా మనకు పింఛన్లకు అవకాశం ఇవ్వకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో పింఛన్దారులు ఇబ్బంది పడి వాళ్ళు ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే మరి బాధను అర్థం చేసుకుని ఖచ్చితంగా ఈసారి పెంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ మీకు పింఛన్లను అయితే విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఎవ్వరు కూడా ఎక్కడా కూడా కంగారు పడొద్దు. కంగారు పడకుండా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి ముఖ్యంగా వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఒక 2 కొత్త ప్రూఫ్స్ని తీసుకొచ్చింది. గతంలో కూడా నేను ఈ వివరాలు మీకు అందించాను. ముఖ్యంగా మీరు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీ భర్త ఆధార్ కార్డు కూడా ఉండాలి. మీ ఆధార్ కార్డు ఉండాలి. మీ రేషన్ కార్డు ఉండాలి. ఓటర్ ఐడి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ 6 రకాల ప్రూఫ్స్ అనేది ఖచ్చితంగా మీకు ఉంటేనే మీరు ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను గతంలోనే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక మళ్ళీ ఈ ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా అవకాశం ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇవ్వాలి కూడా. ఇంకా మళ్ళీ మెయిన్ ఎలక్షన్స్ వచ్చేస్తాయి ఒక 2 సంవత్సరాల తర్వాత. ఆలోపు ప్రజల మద్దతు ఉండాలి కాబట్టి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. దానికి సంబంధించి మీరు వితంతు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఏ పింఛన్ అంటే ఏ కేటగిరీకి మీరు ఒంటరి మహిళకు అప్లై చేసుకోవాలన్నా ఈ ప్రూఫ్స్ ఉండాలి. అలాగే నేతన్న, మనకు గీత కార్మికులు, ఇట్లా బీడీ కార్మికులు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు ఎవరైనా కానివ్వండి, మీరు ఏ పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా ఆ పింఛన్కి సంబంధించిన ప్రూఫ్స్ అన్నింటినీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం కల్పించబోతుంది. కాబట్టి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఇక వికలాంగుల పింఛన్లకైతే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సదరం certificate, ration card, Aadhaar card, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి UDID card కూడా, ఇవి కూడా సిద్ధంగా ఉండాలండి. గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఈ ప్రూఫ్స్ అన్నీ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు లబ్ధి అనేది పొందలేరన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లబ్ధి పొందలేరు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. అదనంగా ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి దీనిపైన మా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛను మంజూరైనటువంటి వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుందండి. దీనిపైన ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ఆ పింఛన్ల వాళ్ళు అలాగే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వారంతా కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీరు పూర్తిగా లబ్ధి పొందేటువంటి అవకాశం మీకైతే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పిస్తూ ఉంటుంది. మరి ఈ ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం అయితే తక్కువ సమయంలోనే నిర్ణయం తీసుకుని పింఛన్దారులందరికీ కూడా మరింత మేలైతే చేయబోతోంది. మరి ఇది డిసెంబర్ నెల పింఛన్లు అయితే విడుదలనే ఖచ్చితంగా డిసెంబర్ నెల పింఛన్లను అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.